పవన్ కళ్యాణ్ అని. ఆ రూట్లో కూడా ఆలోచించవచ్చు.
హ్మ్. హ్మ్. అంటే చాలా వేగంగా అయితే స్పందించారండి పవన్ కళ్యాణ్. అంటే ఇమ్మీడియేట్‌గా అక్కడికి వెళ్ళడం ఇవన్నీ.
ఇప్పుడు ఆయన స్పందన విషయంలో ఖచ్చితంగా తటస్థత లేదు, అన్ని విషయాల్లో స్పందించాలి.
ఆ! అవునా?
ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో jagan టైంలో అత్యాచారం జరిగిన, గంజాయి పట్టుకున్నా, ఏది పట్టుకున్నా ప్రతిదానికి బ్యానర్ హెడ్డింగ్లు పెడతా, ట్వీట్లు చేస్తా, రచ్చరచ్చ చేసిన మనిషి ఇప్పుడు అసలు దేనికి స్పందిస్తున్నాడు ఆయన?
యెస్. అవును. హ్మ్. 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 హ్మ్.
కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చిన్న తప్పు దొరికినా సరే హై లెవెల్ హై పిచ్లో వెళ్ళిపోతున్నారు, మాట్లాడుతున్నారు, కేసులు అంటున్నారు, లోపలేమంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు.
హ్మ్. హ్మ్. అంటే ఆయన ఎళ్ళడం బట్టే మొత్తం రాష్ట్రం అంతా తెలుస్తుంది ఆ అంశం. లేదంటే కడప జిల్లాలో ఏం జరిగిందనేది ఇలాంటి గతంలో చాలా జరిగినాయి. ఎవరికీ తెలియలేదు కదా! అప్పట్లో ఏ డిప్యూటీ సీఎం ఎళ్ళలేదు కదా!
అదే అంటోంది బేసిక్గా అతను అనుకుంటుంది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఆల్రెడీ మోటివేట్ చేసాం, ఇంకా వైసీపీని ఒక దుర్మార్గ పార్టీగా చిత్రీకరించడానికి అతను పనికి వస్తాడు, ఇంకా కొన్నాళ్ళ పాటు నడుస్తుంది కూడా, నమ్ముతారు కూడా జనం, ఎందుకంటే కరెక్టే కదా అన్నటువంటి.
హ్మ్. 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 అవును.
రెండోది జనానికి ఎందుకు మీడియాలో వార్తలు రావట్లేదు కదా, జగన్మోహన్ రెడ్డి వెళ్ళాలి ఆల్టర్నేటివ్గా, అతను వెళ్ళట్లేదు కాబట్టి అది పవన్ కళ్యాణ్కి ఆటోమేటిక్గా ఫెచ్చింగ్.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కొట్టారు, లేకపోతే ఒక అధికారిని కొట్టారు తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, jagan వెళ్ళాలి అక్కడికి, వెళ్ళి ఆ అధికారులు పరామర్శించారనుకోండి అప్పుడు కౌంటర్ ఉంటుంది.
అదే గదా! అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
jagan ఏమో వారంలో 2-3 రోజుల పాటు ఏదో ప్రభుత్వ కార్యక్రమంలాగా డిసైడ్ చేసుకుని ఒక సర్టెన్ టైం వరకు.
హ్మ్. అవును. హ్మ్.